బాస్ హౌస్లో ఏ కంటెస్టెంట్ ఎప్పుడు ఎలా ఉంటారో మనకే తెలియదు. అయితే బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టే ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఒక రోజు నవ్వుతూ ఉంటారు, ఒకరోజు ఏడుస్తూ ఉంటారు. అయితే అదే తీరులోకి వచ్చింది విష్ణుప్రియ. అయితే విష్ణుప్రియకు మనసులో ఏమి బాధ ఉందో తెలియదు. కానీ ఆ బాధను తను బయట పెడుతూ, నేను బిగ్ బాస్ హౌస్లో ఉండలేను బిగ్ బాస్, నేను వెళ్ళిపోతాను, నన్ను పంపించేయండి అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కనిపిస్తూ ఉంది. అయితే అప్పుడే బిగ్ బాస్ తన్ని కన్వెన్షన్ రూమ్కి అయితే పిలవడం జరిగింది. అయితే అది లైవ్లో సంఘటన అయితే చోటు చేసుకుంది. ఏ విషయం మీద బాధ ఉందో ఆ విషయాన్ని బిగ్ బాస్కి వెల్లడిస్తూ, నేను ఇక్కడ అయితే ఉండలేను బిగ్ బాస్, నన్ను ఎవరు ప్రత్యేకంగా నేను ఎవరితో కలవలేకపోతున్నాను, ఎవరితో మాట్లాడకపోతున్నాను, అలానే నా ఫ్యామిలీని చాలా మిస్ అవుతూ ఉన్నాను, అందుకే నేను మా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను బిగ్ బాస్, నన్ను క్షమించండి, దయచేసి నన్ను పంపేయండి అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు కనిపిస్తూ, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే వరకు మీ ఇష్టం, హౌస్ నుండి బయటికి వెళ్ళాలన్నది నా ఇష్టం అంటూ చెప్పుకొచ్చేశారు బిగ్ బాస్.